Kannappa భక్తుడా, ఒక యోధుడా? ఏమో. మంచు విష్ణు ప్రధాన పాత్రలో తెరకెక్కిస్తున్న కన్నప్ప సినిమా చూస్తే గానీ అది అర్థమయ్యేలా లేదు. ఏప్రిల్ 25న ఈ మూవీ గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. కానీ ఈ సినిమా మొదటి నుంచి విమర్శల పాలవుతోంది. ఆ విమర్శలు రావడానికి గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఫారిన్ లొకేషన్స్లో కన్నప్ప కథను చూపించడం, కోయగూడానికి చెందిన వ్యక్తిని యుద్ధవీరుడిగా చూపించడం, శివుడికి మీసాలు లేకపోవడం, ప్రభాస్ లుక్ అయోమయంగా అనిపించడం, ఇది జనానికి నచ్చలేదు. తాజాగా విడుదలైన పాటలు కూడా కాంట్రవర్సీలోనే ఉన్నాయి. కన్నప్ప సినిమాపై నెటిజన్లు ఎందుకు ఫైర్ అవుతున్నారో ఇప్పుడు చూద్దాం. సినిమా ప్రమోషన్లో భాగంగా శివ శివ శంకర అనే పాటను రిలీజ్ చేశారు. కానీ ఈ పాటలోని కొన్ని సీన్లు షాకింగ్ గా ఉన్నాయి. కన్నప్పకి అందుబాటులో ఎలాంటి పాత్రలు లేకపోవడంతో తన నోట్లో నీళ్లు పోసుకుని శివలింగాన్ని అభిషేకిస్తాడు. ఇదే పాటలో ఆ తర్వాతి షాట్లో మట్టి పాత్రలో దుప్పి మాంసం నైవేద్యం పెడుతున్నట్టు చూపించారు. ఇది చూసి ఎవరూ షాక్ అవ్వకుండా ఉండలేరు. కేవలం ఇదొక్కటే కాదు, ఇటీవల విడుదలైన సగమై చెరిసగమై పాట కూడా మరో వివాదానికి కారణమైంది. అసలు కోయగూడాల భాషలోని సహజత్వం లేదు. ఇరు పెదవుల శబ్దం, విరిముద్దుల యుద్ధం వంటి పదజాలం వాడారు అందులో. సాధారణ యువతి యువకులు పాడుకునే పాటలా ఉంది ఇది. కానీ కోయగూడాలకు చెందిన భార్యాభర్తల పాటలా అనిపించట్లేదు. ఈ పాటలో కన్నప్ప హీరోయిన్ పెదవులపై ముద్దు పెట్టుకునేందుకు ప్రయత్నించడం మరింత దుమారం రేపుతోంది. కన్నప్ప సినిమాపై ఒకేసారి చాలా విమర్శలు వస్తున్నాయి. ఫారిన్ లొకేషన్స్, కన్నప్ప క్యారెక్టర్, శివుడి లుక్, పాటలు. అందరూ అనుకున్న కన్నప్ప కథ ఇదేనా? ఈ కాంట్రవర్సీ సినిమాకు హిట్ అవుతుందా లేక నెగిటివ్ టాక్ వచ్చి దెబ్బతింటుందా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.